కొన్నిసార్లు కొందరు రాజకీయ నాయకుల మాటలు, కొన్ని పత్రికల రాతలు, కొన్ని టీవీ ఛానళ్ళ పలుకులు, కొందరు విశ్లేషకుల అబ్బో అరవీర భయంకరమైనటువంటి అనాలిసిస్లు భలే గమ్మత్తుగా అనిపిస్తాయి. బీహార్లో ఎన్డీఏ అధికారంలోకి వచ్చిందట. అదే తిరుగులేని మెజారిటీతో ఆంధ్రప్రదేశ్లో కూడా 2029లో అధికారాన్ని నిలబెట్టుకొని 164 కాకుండా ఈసారి 175 సీట్లు గెలిచేస్తాము అని చెప్పి పాలకపక్ష నాయకులు స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటే, బీహార్నే ఏమంటారు, బీహార్ దారిలో ఆంధ్రప్రదేశ్లో కూడా పూర్తిగా వారు ఒక సైడే ఉంటుంది అని చెప్పి మరికొందరు ఉత్సాహపడుతూ ఉంటే, అండ్ మనకు అర్థం కాని విషయం ఏంటి అంటే బీహార్ మోడల్ ఆంధ్రప్రదేశ్లో అప్లై చేసి 2029లో అధికారంలోకి వస్తారట. ఆ బీహార్ మోడల్లో కీలకమైనది ఏంటంట, ఎన్నికలకు ముందు 75 లక్షల మంది మహిళలకు వాళ్ళ అకౌంట్లో 10,000 రూపాయలు ఒక్కోరు చొప్పున జమ చేశారట. అందుకని పెద్ద ఎత్తున మహిళలు పోటెత్తి ఓట్లేశారట. అందుకే ఎన్డీఏ అఖండ మెజారిటీ సాధించిందట. సో ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా మహిళలను టార్గెట్గా చేసుకుని అటువంటి దాన్నే ఎగ్జిక్యూట్ చేస్తారు అట. సో ఆంధ్రప్రదేశ్లో మహిళలు కూడా పోటెత్తి ఓట్లేస్తారు, డబల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి అదే ప్రిన్సిపలే ఇక్కడ కూడా ఎగ్జిక్యూట్ చేస్తాము అని. అంటే నాకు అర్థం కాదు, కొత్తగా ఎగ్జిక్యూట్ చేసేది ఎందుకు? 2019లో అప్పుడు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు గారు పసుపు కుంకుమ అని చెప్పి అప్పుడు 10,000 వేసేసారు మామూలుగా. అండ్ ఇప్పుడు కొత్తగా ఎన్నికలకు ముందు ఎగ్జిక్యూట్ చేయడం ఎందుకు? 24 ఎన్నికల ప్రచారంలోనే 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ అకౌంట్లో నెలకు 1,500, సంవత్సరానికి 18,000 రూపాయలు జమ చేస్తాము అని సూపర్ 6లో అత్యంత కీలకమైన హామీ కదా ఇది. సూపర్ 6లో అత్యంత కీలకమైనది ఇది. ఇదొకటి, నిరుద్యోగ భృతి ఇంకొకటి. ఈ రెండు అటకెక్కించేశారు. ఎన్నికలకు ముందు బీహార్ మోడల్ అని చెప్పి మహిళల అకౌంట్లో 10,000, 12,000 జమ చేయడం ఎందుకు? ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు సూపర్ 6లో ఏమైతే మాట ఇచ్చారో దాన్ని అమలు చేయొచ్చు కదా, జనరల్గా దాన్ని అమలు చేయొచ్చు కదా. అండ్ బీహార్లో ఫలితాన్ని ఆంధ్రప్రదేశ్లో రెఫరెన్స్గా తీసుకోవడం ఎందుకు? పక్కన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే భాగంగా ఉండి ఇప్పుడు తెలంగాణలో భాగమైన జూబ్లీ హిల్స్ ఉంది, అక్కడ బీజేపీకి డిపాజిట్ కూడా రాలేదు కదా, మరి దాన్ని ఏం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదా? ఆ రిజల్ట్ ఇక్కడ మళ్ళీ రిపీట్ కాదా తెలుగు రాష్ట్రాల్లో? ఆ రిజల్ట్ ఇక్కడ రిపీట్ కాదా? బీహార్ మోడల్తో జగన్ ఎదుర్కొని 29లో కూడా అధికారానికి దూరమై ఇప్పుడున్న అధికారాన్ని నిలబెట్టేసుకొని ఈసారి 175 సీట్లు మావే అన్నట్లు బ్రహ్మాండంగా. సరే, ఏ రాజకీయ పార్టీకైనా కూడా ఒక ఏమంటారు పాజిటివ్ దృక్పథం ఉంటే ఓకేనేమో.
మహిళల ఓట్లను పోటెత్తాలి అంటే ఎన్నికల ముందు అక్కడ వాళ్ళకి ఇచ్చి మెస్మా అంటే ఏదో ఒక మాయ చేయడం ఎందుకు? సరే, అఫ్కోర్స్ రాజకీయ పార్టీలు, రాజకీయ నేతలు మాయలే చేస్తారు, జనాలు కూడా మాయ చేసే వాళ్ళని ఎక్కువ నమ్ముతారు, అది వేరే విషయం. మాయ చేసే వాళ్ళని కూడా ఎక్కువ నమ్ముతారు. బట్ ఇక్కడ బీహార్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకే ఘాటిన కట్టేయబడతారా అంటే ఏమో, కాలమే సమాధానం చెప్పాలి.